ManaAndhraManaAPL. ManaAndhraManaAPL.
ManaAndhraManaAPL match number 1 Rayalaseema Kings versus Coastal Riders. స్వాగతం సుస్వాగతం. అండ్ టాస్ దగ్గర ఏమైందో చూద్దాం. రాయలసీమ కింగ్స్ టాస్ గెలిచి మొదటగా ఫీల్డింగ్ చేయాలని నిర్ణయించుకున్నారు. Rayalaseema Kings and Coastal Riders teams చూస్తే Girinath Reddy captain, Prashanth Kumar, Vamshi Krishna, Sai Shravan, Hanish Veerareddy, talent to watch out Anjaneyulu, Prithviraj, Satyanarayana, Vinayak, MD Rafi. And Coastal Riders Sheikh Rasheed captain, Abhishek Reddy, Praneeth, Rilasareddy, Dharani Kumar, Harshavardhan, Lekhaj Reddy, Sheikh Abdullah, Stephen, Karthik Raman and Ashish. చాలా వరకు లాస్ట్ సీజన్లో ఉన్న ప్లేయర్స్ ఉన్నారు ఈ రెండు టీమ్స్లో కూడా. మరోపక్క Coastal Riders openers captain Sheikh రషీద్తో పాటు experienced player. Coming back to this game, Girinath Reddy, right arm medium fast bowler, Rayalaseema Kings captain. కొద్దిగా అవుట్ సైడ్ the off stump, కొంచెం ఫుల్లర్ ఉంది, మంచిగా ఫ్లిక్ చేశాడు. అవుట్ ఫీల్డ్ కూడా చాలా క్విక్ గా ఉంది. Fielder long chase and boundary. Andhra Premier League season 3లో first runs బౌండరీతో. And captain Sheikh Rasheed, wonderful shot, class and elegance, youngster ప్రతి ఒక్కరిని ఇంప్రెస్ చేస్తున్నాడు. Beautifully driven on the on side. Beauty beauty, ఏమని వర్ణించాలి ఈ షాట్ ని, జస్ట్ అలా చూస్తూ ఆనందించాలంతే. షేక్ రషీద్ చాలా అందంగా ఎలా ఆడాలో చూపిస్తున్నాడు క్రికెట్ షాట్స్. డాట్ బాల్ ఈసారి పిక్ చేశాడు అండ్ పర్ఫెక్ట్ గా లాంచ్ కూడా చేశాడు. First sixer Andhra Premier League season 3లో.
కొంచెం లెంత్ మారింది మనం చూసాం, ఆ బిట్ ఆఫ్ ఛాన్స్ లభించింది. Full swing of the bat, చాలా అద్భుతంగా ఆడాడు. సో ఫస్ట్ సిక్స్ అంటే మంచి కాన్ఫిడెన్స్ ఇచ్చేటటువంటి షాట్ అతనికి.
మిస్సింగ్, డెఫినెట్ గా మిస్సింగ్, బట్ అంపైర్ మాత్రం ఎలాంటి హెసిటేషన్ లేకుండా అవుట్ గా ప్రకటించాడు. వెరీ వెరీ అన్ఫార్చునేట్, ఇప్పుడే ఫామ్ లోకి వచ్చాడు. అండ్ మొదటి వికెట్ ఆంధ్ర ప్రీమియర్ లీగ్ సీజన్ 3లో.
సో మరి బౌండరీ వస్తుందా? ఎస్, అంతకు మించి 6 రన్స్ తోటి ఓవర్ సమాప్తం. 43 for 1. ఓ, ఈసారి డౌన్ the wicket వచ్చాడు అభిషేక్, షేక్ చేసి పడేశాడు అంతే. ఓ ఫైనల్ ఫీల్డ్ 30 యార్డ్ సర్కిల్లో ఉన్నాడు కాబట్టి game on. Down the wicket వచ్చాడు, క్యాచ్ తీసుకున్నాడు. ఎస్, మనం అదే మాట్లాడుతున్నాం కదా, కాస్త బ్రేక్ వచ్చింది.
బాయ్ ఫ్రమ్ అనంతపూర్ అండ్ అక్కడ క్యాచ్ జారిపోయి ఒళ్ళో క్యాచ్ పట్టాడు.
I think is close. Gone, gone, gone. మరో వికెట్. స్ట్రైట్ బాల్, ఛాన్సే లేదు.
గేమ్ ఆన్. ఈ స్పిన్నర్ హ్యాట్రిక్ అవుతుందా చూడాలి. ఆహా, plumb in front.
Good shot, good shot, wonderful shot. Slash it, slash it hard అంటారు కదా. One bounce boundary, slower one up in air, catch ఉందా? Yes, wonderful catch, excellent catch. మామూలు క్యాచ్ కాదు అది, చాలా అద్భుతంగా పిక్ చేశాడు. యా, అబ్సల్యూట్లీ 49 మీద ఉన్నాడు షేక్ రషీద్. అండ్ ఆ సింగిల్తోనే తన 50 కూడా పూర్తి చేసుకుంటున్నాడు. ఫస్ట్ 50 సీజన్ 3 ఆంధ్ర ప్రీమియర్ లీగ్లో కోస్టల్ రైడర్స్ కెప్టెన్ షేక్ రషీద్ నుండి 13 తర్వాత 94 for 4.
ఈసారి గాల్లో బాల్, మరి చూడాలి ఎవరైనా క్యాచ్గా తీసుకుంటారా? ఛాన్స్ అయితే కనబడుతుంది. అండ్ అవుట్ ఇక్కడ. సో వికెట్ చాలా ఇంపార్టెంట్ వికెట్ అది. రాకేష్ చక్కగా జడ్జి కూడా చేశాడు అది. సో మరొక వికెట్ కోల్పోయారు. 100 లోపు 5 అంటే they are in tremendous trouble. ఇక్కడ 5 రన్స్ చేసి కుమార్ అవుట్ అయిపోయాడు 9 బాల్స్లో. 96 for 5.
మరి ఇదేమైనా క్యాచ్ అవుతుందా? Yes, easy catch. మరి మీరు అన్నట్టు మీ మైండ్లోంచి అక్కడ మైండ్లోకి వెళ్ళిపోయారు మీరు.
10కి లేకాజ్ out. 110 for 6. Short ball, short ball, ఇంకో wicket and is gone. Second wicket ఈ ఓవర్లో. రాజులాగా బౌలింగ్ చేస్తున్నాడు.
Big shot, cross batted shot అయినప్పటికీ కూడా ఎక్సలెంట్ ఆ ఇంటెంట్ ఉంది. అండ్ తనకి మూడో సిక్స్ ఇది.
ఇంటెంట్తో పాటు కంటెంట్ కూడా చూపించాడు. స్లో రన్ మళ్ళీ ఈజీగా పిక్ చేసేస్తున్నాడు. మరి ప్రెడిక్టబుల్ ఉన్నాడు కమరుద్దీన్. నేను చెప్పాను కదా రషీద్ టాలెంట్ గురించి.
మరి చూద్దాం ఇది కనెక్ట్ అయిందా? ఎస్, కనెక్ట్ అయింది. రషీద్ ఒంటరి పోరాటం చేస్తున్నాడు. తన భుజస్కంధాల మీద మొత్తం టీంని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇంకొక సిక్స్, నాలుగో సిక్స్ తన బ్యాట్ నుంచి.
క్లీన్ స్ట్రైక్ ఇది. లెక్కట స్లోవర్ వన్ని పిక్ చేశాడు. మూడిటికి మూడు స్లోవర్ వన్స్. స్లోవర్ వన్ వేస్తే బయటికి కొడుతున్నాడు. బట్ కమరుద్దీన్ చాలా చాలా expensive.
What a shot, one bounce boundary. డప్పు మోత స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కళ్ళని ఆకట్టుకుంటున్నాడు ఈ సీజన్లో కూడా ఈ యంగ్స్టర్ రషీద్.
Oh slow slow slow, too slow. మరి 2 రన్స్కి వెళ్తారా? ఎస్, వెళ్తారు. అండ్ చిన్నపాటి ఫంబుల్, ఆ త్రో కూడా సరిగ్గా లేదు. అండ్ కీపర్ కూడా మిస్ చేశాడు కాబట్టి 149 మనం అనుకున్నటువంటి ఆ సైకలాజికల్ మార్క్ వచ్చేసింది. 150 పరుగులు కావాలి గెలుపుకి. ఆ బ్యాటింగ్ కార్డ్ చూద్దాం. కోస్టల్ రైడర్స్ రషీద్ అన్బీటన్ 87 మీద అండ్ ప్రణీత్ 14, అభిషేక్ 17. ఉన్నంత వరకు చాలా బాగా ఆడాడు. దాని తర్వాత హర్ష కావచ్చు, ధరణి కావచ్చు, లేకాజ్ రెడ్డి కావచ్చు, ఎవ్వరూ కూడా నిలదొక్కుకోలేకపోయారు.
స్లిప్ ఇన్ ప్లేస్, ట్రెడిషనల్ ఫీల్డ్తో వెళ్తున్నారు. Deep mid wicket field and third man in place. Run చేజ్లో first ball Hanish Veerareddy face చేస్తున్నాడు. Tough moment outside the off stump, perfect cut చేశాడు, గ్యాప్లో ఉంది. అండ్ ఫస్ట్ బౌండరీ రాయలసీమ కింగ్స్కి అండ్ డిబి ప్రశాంత్ కూడా.
Great shot, great shot. 3 boundaries వచ్చాయి ఓవర్లో. Very impressive. Good start for Kings, 16 for no loss.
Kids చాలా స్మార్ట్ ఉన్నారండి. మరో పక్క హనీష్ వీరారెడ్డి అంతకంటే స్మార్ట్ ఉన్నాడు. ఎక్సలెంట్ షాట్, పర్ఫెక్ట్ గా పిక్ చేశాడు. ఇందుకే ఈ యంగ్స్టర్ స్పెషల్ టాలెంట్. ఇది కూడా చాలా ఎలిగెంట్ గా ఉంది. Left handers elegance and class, అదేంటో మనకు మన కళ్ళ ముందు చూపిస్తున్నాడు Hanish Veerareddy. Beautiful shot, excellent shot. ఇది మాత్రం అలా కూర్చొని బాల్ని లాంచ్ చేశాడు. 5 ఓవర్స్ తర్వాత 48 for no loss Kings.
Thank you sir, thank you. And ఇక్కడ ఫస్ట్ వికెట్ రాయలసీమ కింగ్స్. మరి ఫస్ట్ వికెట్ కోల్పోయిందా? అక్కడ నిస్సహాయంగా కాస్త బాధతోటి కనిపిస్తున్నాడు ఇక్కడ వీరా.
సో ఫస్ట్ వికెట్ ఇది చూడాలి. Outside the leg stump ball అనుకున్నాం. అండ్ ఇది అవుట్, కొంచెం మూమెంట్ కూడా ఉంది, బాల్ కొంచెం లోగా కూడా వచ్చింది, స్లోగా వచ్చింది, దాన్ని సరిగ్గా జడ్జ్ చేయలేకపోయాడు బ్యాటర్. వీరారెడ్డి అవుట్ అయిపోయాడు 23కి 18 బాల్స్లో. 51 for 1 Kings. Respect చేయాల్సిందే డెసిషన్. అండ్ ఈసారి మాత్రం అద్భుతమైనటువంటి షాట్, సిక్సర్.
క్రికెట్ స్టేడియం వైజాగ్ రాత్రిపూట వెలుగు తీసుకొచ్చాడు ఫ్లడ్ లైట్స్తో పాటు తన సైడ్ నుంచి. మరి ఇక్కడ ఏమైనా క్యాచ్ ఉందా? Yes, crowd catch. అక్కడ కవర్స్ మీద ఉన్నటువంటి పిల్లలు వాళ్ళు ఏమైనా క్యాచ్ పట్టచ్చేమో. బిగ్ హిట్టింగ్, బిగ్ హిట్టింగ్ ఇక్కడ రోషన్తో మీసాలు మెలేస్తున్నాడు ఇక్కడ.
అండ్ మరొకటి రిపీటెడ్ లాగా కనబడుతుంది, రీప్లే లాగా. ఇది కొంచెం ఎక్కువ దూరం వెళ్ళింది. అద్భుతమైన షాట్.
ఇందా కొట్టిన షాట్ నచ్చలేదు అనుకుంటా, ఇంకాస్త దూరం వెళ్ళాలి, ఇది గాజువాక వెళ్ళాలి, ఇది మధ్యపాలెం వెళ్ళాలి, ఇది ఇంకో చోటుకి వెళ్ళాలని చెప్పాడు అనుకుంటా.
కానీ అక్కడ శశి మనం చూస్తున్నాం, స్టేడియం వెనకాల కొన్ని అక్కడ చూస్తున్నాం, అక్కడ అడవులు కూడా ఉన్నాయి, అక్కడ కొండలు ఉన్నాయి శశి, అక్కడ కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది.
డౌన్ the wicket వచ్చాడు ఇక్కడ. మరి ఏమైనా long off fielder will be in యాక్షనా? Yes, long off fielder will be in action. పైకి చూడాలంతే, మెడకి ఎక్సర్సైజ్ అంతే, బాల్ ఎంత దూరం వెళ్ళింది అని. ఇలా కొడితే ఎలా? Who is responsibility? ఇంత తొందరగా ఫినిష్ చేస్తే. ఎస్, ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ మహిళలు కూడా, అందరూ కూడా. ఓ ఇక్కడ మరి క్లియర్ అయిందా అంటే లేదు, గ్యాప్లోనే. ఇది మాత్రం కాస్త పూర్ ఫీల్డింగ్ అనే చెప్పాలి, అది ఆపుండాలి. ఓవర్ రన్ చేశాడు అక్కడ ఫీల్డర్, లాంగ్ ఆన్ ఫీల్డర్.
మరొక క్లీన్ హిట్ ఈసారి బౌలర్ పై నుండి ఛాన్సే లేదు, బౌండరీస్ వస్తూనే ఉన్నాయి శశి.
చాలా మంది ఫ్యాన్స్, చిన్నపిల్లలు కూడా వచ్చినారు. అండ్ ఇక్కడ గ్యాప్, వన్ బౌన్స్, బౌండరీ, అది లెక్క. మరి వాచ్ చూసుకుంటున్నట్టున్నారు, మరి ఏంటి సంగతి, తొందరగా ఇంటికి వెళ్దామా అన్నట్టు కొడుతూనే ఉన్నారు. 50 పరుగులు చేస్తారండి చూసేలోపు.
అండ్ that Prashanth 38కు చేరుకున్నాడు.
ఓ ఈసారి వికెట్ పడింది. బౌలర్ సెలబ్రేట్ చేసుకుంటున్నాడు, కానీ బహుశా టూ లేట్, చేయాల్సిన డ్యామేజ్ చేసేసాడు.
షార్ట్ బాల్ పర్ఫెక్ట్గా లాంచ్ చేశాడు. చాలా త్వరగా ఫినిష్ చేసి వెళ్ళిపోవాలన్న ఉద్దేశం అయితే కనిపిస్తుంది రాయలసీమ కింగ్స్ బ్యాటర్స్ నుంచి. డాన్సింగ్ డౌన్, చేతిలోకి వెళ్ళిందా? Yes, gone. Very very unfortunate. ఆ 15 స్టైల్లో ఫినిష్ చేద్దాం అనుకున్నాడు.
Fantastic knock from Roshan. Pawan 47K out, 118 for 3 Kings.
ఈజీగా చేస్ చేయొచ్చు. పర్ఫెక్ట్గా లాంచ్ చేశాడు అండ్ మ్యాక్సిమం. అండ్ ఈ 6తో మరింత చేరువగా విక్టరీకి. One handed shot, that's it. అది విన్నింగ్ రన్. అక్కడ ఫీల్డర్ ఎవరు లేరు. ఆ బౌండరీతో 15 ఓవర్స్లో టార్గెట్ చేస్ చేశారు. For extraordinary victory. Congratulations Rayalaseema Kings. Sai 16 of just 13, 15 overs.
ManaAndhraManaAPL. ManaAndhraManaAPL.